అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యంపై జరుగుతున్న అనేక ఉద్యమాలు, అనేక ధర్నాలు మనం చూస్తూ ఉంటే కల్తీ మద్యం ఇప్పటిదేనా అనిపిస్తూ ఉంది. గత దశాబ్దాలుగా అనేక పార్టీలు ప్రభుత్వాలుగా ఉన్నప్పటి నుంచి, అనేక మంది నాయకులు ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా కొనసాగినప్పటి నుంచి కల్తీ మద్యం మనందరం చూస్తూనే ఉన్నాం. అనేక మంది మరణాలు సంభవించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఈరోజు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఈ కల్తీ మద్యంపై ఉద్యమాలు చూస్తే వీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా జరిగిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఈ మద్యం ఒక్కటే కల్తీ జరుగుతూ ఉందా? అనేక కల్తీలు జరుగుతూ ఉన్నాయి. ఈ మందు కల్తీ పేరుతో నడుస్తున్నారు. కానీ రోజువారీ రోగులు తినే మందుల్లో కూడా కల్తీ ఉందని వీళ్ళు గుర్తించలేకపోతూ ఉన్నారు. అలాగే కల్తీని మనం గమనిస్తే పాలు దగ్గర నుంచి, నూనె దగ్గర నుంచి, పప్పు నుంచి ఉప్పు వరకు అన్నీ కల్తీ జరుగుతున్నటువంటి నేటి పరిస్థితుల్ని మనందరం గుర్తుంచుకోవాలి. వీటన్నిటినీ వదిలి రాజకీయ ప్రయోజనాల కోసం, రాజకీయ లబ్ధి కోసం చేసేటువంటి ఇలాంటి ఉద్యమాలు సరైనవి కావు. నిజంగా కూడా పసిపిల్లల పాలు తాగడాన్ని, పాలును కూడా ఈరోజు కల్తీ, నిరంతరం కల్తీతోనే మనం బతుకుతున్నాం. ఈ కల్తీనిపై చర్యలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు నాడు అధికారంలో ఉండి నేడు ప్రతిపక్షంలో ఉన్నోళ్ళు, లేకపోతే ఈరోజు అధికారంలో ఉండి రేపు ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు మర్చిపోతూ ఉన్నారు. నిజమైన చర్య ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఊరక ప్రజా సంక్షేమాల పేరుతో ఊరక ఊరేగింపులు తప్ప నిజమైన కాంక్రీట్గా సంస్కారవంతంగా సంస్కరణ లేకపోవడం కూడా ఈ ప్రజల దుస్థితి, ప్రజలకి పట్టినటువంటి దౌర్భాగ్యం. ఎందుకంటే ఈరోజు మనం అసెంబ్లీలే కల్తీతో ఉన్నాయి. పార్టీలు మార్చి అసెంబ్లీలు, పార్లమెంట్లు, నామినేషన్ లాస్ట్ రోజు నామినేషన్ వేసి అతనికి కాకపోతే ఇతనికి టికెట్ ఇస్తే ఈ పార్టీతో ఆ పార్టీతో గెలిచిన వాళ్ళందరూ ఈరోజు చట్టసభల్లో ఉన్నారు. అదే పెద్ద కల్తీ. ఆ కల్తీని వదిలేసి ఆ కల్తీ ద్వారా జరిగే పరిపాలన స్పష్టంగా, నాణ్యంగా, కల్తీ లేకుండా ఉంటుందని అనుకోవడం మనందరి ప్రజల అమాయకత్వం. కాబట్టి కల్తీ మద్యంలోనే కాదు, మజ్జిగలో కూడా ఉంది, పాలలో ఉంది, నూనెలో ఉంది, బియ్యంలో ఉంది, కనీసం రోజువారీ మనం నిత్యావసరంగా వాడే ప్రతి దాంట్లో ఉంది. వీటిపై దృష్టి సారించి ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ, ప్రజల ఉద్యమాలు వీటికి చేయాలి. ఈ పార్టీలు వరకు రంగులు వేసుకొని, జెండాలు వేసుకొని ఊరేగింపుగా ఇలాంటి ప్రచారం కోసం ఆర్భాటం తప్ప ప్రభావితం కావనేది గుర్తించాలి. ఎన్నండి కల్తీని, కల్తీకి అవినీతికి ఈ రోజుల్లో అంతే లేదు. కల్తీకి కాదేది అనర్హం, అవినీతి అంతా వ్యాపితం. కాబట్టి వీటిని అన్నింటినీ మనం దృష్టిలో పెట్టుకోకుండా.